నందికంది గ్రామంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు. సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు మాట్లాడుతూ దాదాపు పన్నెండు సంవత్సరాల నుండి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్న ఇక్కడ విచ్చేసిన భక్తులు వారి మొక్కులు చెల్లించుకున్నారు. ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని వారి నమ్మకం. ఇక్కడ విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల సౌకర్యాలు కల్పిస్తున్నామని, అన్నప్రసాదంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నందికంది గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసింది సన్నవారి బియ్యం సన్నుసుక చేసింది, దొడ్డివారి బియ్యం దొడ్డుసుక చేస్తున్నది అక్కడ.
గ్రామంలో శ్రీ మల్లన్న భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం జరుగుతున్నది.
లగ్గం
కళ్యాణం జరుగుతున్నది. సాయంత్రం బోనాలు, అగ్నిగుండాలు, తదుపరి రేపు కార్యక్రమం నాగెల్లి కార్యక్రమం ఉంటుంది.
రేపు నాగెల్లి.
భక్తాదులు అందరూ
గత పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తున్నది ఇది కొనసాగింపు.
భక్తాదులు అందరూ వచ్చేసి ఆ దేవుని కృపకు కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.
భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఖ్యాతమ్మ భ్రమరాంబికల ఈ ఆలయం కట్టిన నుంచి పది పన్నెండు సంవత్సరాల నుంచి యథావిధిగా ఈ మాసం లోపల ఈ ఇంటి కార్యక్రమం జరుగుతున్నది. నందికంది గ్రామంలో కంటిన్యూగా ఏ సంవత్సరం గ్యాప్ లేకుండా నడుస్తున్నది. ఇట్టి దానికి మా గ్రామ ప్రజలందరూ సహకరిస్తున్నారు. మా గ్రామానికి అందరికీ మా ఆలయం తరఫున, ఆలయ కమిటీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈ ప్రతి సంవత్సరము ఇదే విధంగా జ జరిపించుకుంటున్నాము. మా అంతా అందరి సహకారంతో ఈ లగ్నం అవుతుంది. ఈ రేపు ఇవాళ కళ్యాణము, రేపు నాగలి, రేపు నాగెల్లి, మూడు రోజులకు ఇట్లా చేసుకుంటున్నాము.
అది ఆగిపోతున్నది, ఆడ ఆడ బ్రేక్ అవుతున్నది, ఆగుతున్నది మళ్ళీ.
అందరు కూడా సహకరిస్తున్నారు. మొత్తం చేయాలని కోరుకుంటున్నాము.
భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానము ఇది. కొమరవెల్లి మల్లన్న స్వామి మా ఊరికి వెలిసినాడు. ఈ నందికంది గ్రామంలో చాలా మహిమగల దేవుడు ఈ మల్లన్న స్వామి. సంతానం లేని వారికి సంతానము, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగజేస్తాడు. మరియు అంతా మాకంతా చాలా బాగుంది అని మనవి చేస్తున్నాం.